అసెంబ్లీలో గొంతు నొక్కుతున్నారు. ప్రశ్నోత్తరాలను రద్దు చేస్తూ G O zero hours question hour ఎందుకు రద్దు చేశారు? సమాధానం చెప్పలేక ప్రభుత్వం పారిపోయింది. ప్రశ్నలకు మంత్రులు తడబడుతున్నారు. రైతు రుణమాఫీ, ధాన్యం కొనుగోళ్లపై నోరు మెదుపుతలేరు. సర్కార్ నిర్లక్ష్యం కారణంగా పంటలు ఎండుతున్నాయి. జీవోలను వెబ్సైట్లలో పెట్టడం లేదు. హెచ్ఎండిఏ ఆస్తులను తాకట్టు పెట్టి అప్పులు, మరో యాభై వేల కోట్ల అప్పుల కోసం తాపత్రయం. మీడియా చిట్చాట్లో ప్రభుత్వంపై మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్. అయితే హరీష్ రావు చెప్పిన దాంట్లో కొన్ని మీకు వాస్తవాలను మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తాం. అధ్యక్ష, స్పీకర్ గారు, అసెంబ్లీలో ఏం జరుగుతుందంటే, మన నిన్న మా అన్న ఘోరంగా గాదరి కిషోర్ అన్న పొల్లు పొల్లు ప్రెస్ మీట్ పెట్టిండు, గుర్తున్నదా? ఇక్కడ విషయం ఏంటంటే, స్పీకర్ ఏ కులానికి ఏ మతానికి సంబంధించిన వ్యక్తి అయినా అసెంబ్లీకి సంబంధించిన leader, house of the leader. ఇక్కడ సీఎం ఏమో వీళ్ళ సభ్యులకు సంబంధించి వాళ్ళు ఉంటే స్పీకర్ దాని సభను ఎట్లా నడపాలనేది ఉంటుంది. ఇయో గిల్లనే రాసిర్రయ్యా, నేను గిల్ల చదివిందే చెప్తాను, నా ఓన్ క్రియేటివ్ విషయం ఏం లేదు ఇక్కడ. అయితే విషయం ఏంది అంటే, ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా విపక్షానికి ఇప్పుడు రేపు ఉదయం ఆరు గంటలకో లేదా తొమ్మిది గంటలకో పదకొండు గంటలకో పన్నెండు గంటలకో పలానా సబ్జెక్టు మీద చర్చ జరుగుతుంది అన్నప్పుడు మీకు ఎప్పుడు ఇవ్వాలి? అది వన్ డే బిఫోర్ సాయంత్రం ఇస్తారు. కానీ ఇక్కడ విషయం ఏందో తెలుసా, తెల్లారి మూడున్నర గంటలు వేకువజామున మూడున్నర నాలుగు గంటలకు పంపిస్తారు, లేదా అప్పుడే పంపిస్తారు. ఈ దారుణమైన విషయం మీరు ఎక్కడన్నా చూసిలా తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఇంతకంటే అన్యాయమైన విషయం మీరు ఎక్కడన్నా చూసిలా? అయ్యో బిడ్డలారా, మీరే ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, అసెంబ్లీలో ప్రశ్నోత్తరాలకు సంబంధించి జరుగుతున్న ఎపిసోడ్ ఏంది అంటే, ఇక్కడ పూర్తిగా కూడా జరుగుతున్న పంచాయతీ ఏంటంటే, వీళ్లకు విపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీకి కానీ ఇతరత్ర పార్టీలకు కనీసం అంటే కనీసం వాళ్లకు మాట్లాడే అవకాశాన్ని కల్పిస్తలేరు. వీళ్ళు ఏమడుగుతున్నారు బీఆర్ఎస్ పార్టీలు? వాళ్ళు వాళ్ళు మొన్న పది సంవత్సరాల దాకా అధికారంలో ఉన్నారు కదా, అధికారం నుంచి విపక్షానికి వచ్చింది కదా. వాళ్లకు తెలంగాణ ఉద్యమంలో దాదాపుగా పద్నాలుగు సంవత్సరాలు నిరాటకంగా నిర్విరామంగా పోరాటం చేసిరు కదా. తెలంగాణ మూలాలు ఏందో వీళ్ళకు తెలుసు కదా. వీళ్ళ పరిపాలనలో తప్పులేందో వాళ్లకు తెలుసు, ఇప్పటి ప్రభుత్వంలో తప్పులేందో వీళ్ళకు తెలుసు. వీళ్ళు ఏమడిగిర్రు అంటే, ఉత్తనే ఆడ మంత్రి కూకున్నారు అనుకోండి, కొండా సురేఖనో సీతక్కనో కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి లేకపోతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి లేకపోతే పొన్నం ప్రభాకరం ఇంకెవరన్నా ఉన్నారానే, ఇక ఉన్నోళ్ళు అందరు కలిసి అక్కడ ఊకున్నారు అనుకో. వీళ్ళు ఏం అడుగుతున్నారు? అయ్యా రాష్ట్రానికి సంబంధించిన మంత్రులారా, మీరు రుణమాఫీ చేసిలా, చేత మీ గ్రామంలో అయ్యిందా, మీ నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహించే మీ సొంత గ్రామం అవగారూరో అత్తగారూరో లేకపోతే అమ్మగారు ఊళ్ళల్లో అయ్యిందా వంద శాతం అని అడుగుతారు.
ఇగో గిట్లా అంటారట. సమాధానం చెప్పట్లే, గునుగుతుర్రు నోట్లే నోట్ల నోట్లనే గునుగుతారట. ఇక ఇంకో విషయం ఏంటంటే ప్రశ్నలకు మంత్రులు తడబడుతున్నారు. ఏం సమాధానం చెప్తారు? ఓ సబ్జెక్ట్ ఉండాలి, దాని గురించి అవగాహన ఉండాలి, దాని గురించి తెలవాలి. అరే ఈ వార్తలు చదివే నేనే దాదాపుగా మూడు నాలుగు గంటలల్లా రోజుకు పదో తరగతి ఎగ్జామ్లన్నా ఇట్లా చదువుకోలే, ఇగో అట్లా చదవాల్సి వస్తుంది. ఈ మార్నింగ్ న్యూస్ పేపర్ అని కాదు, మొత్తం రోజు రాజకీయాలను చదువుతూనే ఉండాలి, రోజు పరీక్ష, నిత్య పరీక్ష. మరి వాళ్ళు మంత్రులు అయ్యేప్పుడు ఎంత అవగాహన ఉండాలి? ఇసుకెక్కడ దోపిడీ చేద్దాం, బూడిదెక్కడ దొబ్బుకపోదాం, లేకపోతే ఏ భూమిని కబ్జా చేద్దాం, ఏ కాంట్రాక్ట్ పడదాం, ఎవరిని బెదిరిద్దాం, ఎవరి మీద కేసులు పెడదాం, ఎవరి మీద దాడులు చేద్దాం, గీ ఫోకస్ ఉన్న తప్ప గీ దీని మీద ఫోకస్ లేదు. చెప్తున్నా కదా, సబ్జెక్టు గుడుసున డైరెక్ట్ చెప్తున్నా. ఈ తెలంగాణలో రాజకీయ కాంగ్రెస్ పార్టీ రాజకీయ నాయకులు బస్తీమే సవాల్. ప్రాజెక్టుల మీద చర్చ చేద్దాం, బహిరంగంగా చేద్దాం, ప్రెస్ క్లబ్ అయినా పర్లేదు, నా స్టూడియోలో అయినా. నేను అడిగిన ఇరవై తొమ్మిది ప్రాజెక్టులు, మొత్తం డెబ్బై రెండు ప్రాజెక్టులు, ఏ ప్రాజెక్ట్ ఎక్కడెక్కడ నుండి వస్తుంది, తెలంగాణ ప్రాంతానికి ఎన్ని నీళ్లు రావాలి, ఆంధ్రప్రదేశ్కి ఎన్ని పోవాలి, గోదావరి జలాలను మనం ఎన్ని వాడుకోవాలని అడుగుతా, చెప్తారా సమాధానం? ఓ అబ్బో రంజిత్ అడుగుతున్నా నాకు తెలియదు ఇట్లా అంటారు వాళ్ళు. నేను చెప్తున్నా కదా, వాళ్ళకి తెలియదండి. ఈ తెలంగాణ రాజకీయ నాయకులకు నీటి మీద అవగాహన గుండుసున్నా, ఇది క్లియర్ కట్గా గుర్తుంది. చాలా మంది జర్నలిస్టులు ఉన్నారు, అంత పేడ్ ఆర్టిస్టులు, వాళ్ళని కూడా అడుగుతా, చెప్తారో అడుగుర్రి. ఈ తెలంగాణలో నీటి వాటాలు ఎంత, ఎక్కడ ఎన్ని టీఎంసీలు రావాలి, ఎక్కడి నుంచి ఎక్కడికి పోవాలని వాళ్ళని అడుగుతా, చెప్తారో అడుగుర్రి. నేను చెప్తున్నా కదా, నేను ఒక గత ప రెండు నెలలుగా దాని మీద పూర్తి స్టడీ చేస్తున్నా. శ్రీశైలం కానీ ఆ ఎస్ఎల్బి ప్రమాదం జరిగినప్పటి నుంచి అసలు ఎన్ని ప్రాజెక్టులు, ఎన్ని నీళ్లు, ఎక్కడికి పోవాలి, ఏం కథ అని అడిగితే ఓ ఇరవై మంది రాజకీయ నాయకులు ఏ ఆ సబ్జెక్ట్ మనకు తెలియదురా అని చెప్పి పెట్టే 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 ప్లీజ్ ప్లీజ్ అవగట్టున్నది కథ. మా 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 ముఖ్యమంత్రి గారికే తెలియదు, నేను చెప్తున్నా కదా, మా మంత్రులకు తెలియదు. నేను చెప్తున్నా అసెంబ్లీలో ఇది కనుక చర్చ పెడితే సబ్జెక్ట్ ఉన్నోడెవడో సబ్జెక్ట్ లేనోడో తెలిసిపోతుంది. మీరు రైతు రుణమాఫీ వరకే అవుతాను, నేను నీళ్ళ దాకా పోతున్నా, నీళ్ళ ప్రాజెక్టుల దగ్గరికి పోతున్నా. అదే రోడ్డు విషయంలో, కాంట్రాక్ట్ విషయంలో మా మరి కాంగ్రెస్ పార్టీ మంత్రులు తెలిసినంత మళ్ళీ ఎవరికి తెలియదు. అవి అలా పైసలు వస్తాయి, గిల్లేమత్తాయి, ప్రజలు బాగుపడతారు. గిట్ట మారిపోయింది. ఇక రుణమాఫీ ఎంత అయిందండి? ఈ తెలంగాణలో ఎనభై లక్షల మంది రైతులు ఉన్నారు. అవునన్నా కాదన్నా ఇది నిజం. ఫైనల్గా వీళ్ళు రుణమాఫీ చేయాలంటే నలభై లక్షల మంది రైతులకు చేయాలి. ఒక్క సంవత్సరం కడుపు మార్చుకుంటే చాలు నలభై వేల కోట్లు వస్తాయని చెప్పిండు మా ముఖ్యమంత్రి. నలభై వేల కోట్లు కాస్త వీళ్ళ యొక్క క్యాబినెట్ నిర్ణయించి ముప్పై వేల కోట్లు చేసి దానికి ఆఖరికి ఏమైపోయింది ఈరోజు? ఏమైపోయింది? పంతొమ్మిది పదిహేడు వేల తొమ్మిది వందల కోట్ల కాడ బ్రేక్ అయిపోయింది. ఆ రుణమాఫీ అయ్యింది లేదు, పోయింది లేదు. ఏదో నామకే బాస్తు కొందరికి ఆడాడ వేసిన వారు అరే వేసినావురా వేసినావురా అక్షంతలు వేసినావు అన్నట్టు ఆడాడ వేసి వచ్చారు గంతే. పెళ్ళి పోయి అక్షంతలు వేసిలు అక్షంతలు వేసిలో ఏలో తెలియదు కానీ అక్షంతలు వేసిలు ఇంతంత తిన్నారు కట్నం రాసినావు అంటే రాసి అనే పరిస్థితి అయిపోయింది తెలంగాణ.
ఈ తెలంగాణలో గిట్లనే మారిపోయిందండి. చాలా బాధాకరమైన విషయం. నేను ఏదన్నా అనూరి, నేను దేనికైనా యాక్సెప్టబుల్ చేస్తా, కానీ ఈ తెలంగాణలో సబ్బండ వర్గాలను మోసం చేసే తీరు కానీ, ఈ తెలంగాణ ప్రాంతానికి నష్టం జరిగే తీరు కానీ, ఈ తెలంగాణ యావత్తు సమాజానికి అన్యాయం జరుగుతుందనే తీరు కానీ దీన్ని ఖచ్చితంగా కూడా నేను ఖండిస్తూనే ఉంటాను. ఏంది రుణమాఫీ ఏడైతుంది వీళ్ళ వల్ల? నాకు నిన్ననే ఒక చర్చ జరిగింది. మాకు ఏదో సినిమాలు ఉంటుంది చూడు, ఐస్ గడ్డ ఐస్ గడ్డను కాక రాజుగారు కూకొని వాళ్ళ మంత్రులు అందరి ముంగట ఒక్కొక్క ఐస్ గడ్డని అంటే వాళ్ళకు వాళ్ళ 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 చేతిలో వేటలో గింతంత ముఖ్యం వస్తుంది. ఆ ముక్కను కూడా గిట్ల గిట్ల అంటే అది కూడా పోతుంది. ఈరోజు తెలంగాణలో నిధుల పరిస్థితి గట్లయింది. లక్ష యాభై వేల కోట్లు ఏం చేసినామని మా ముఖ్యమంత్రిని అడిగితే అంటాడు తప్ప సమాధానం రాదు. నేను చెప్తున్నా కదా, ముఖ్యమంత్రి నోటి నుంచి సమాధానం రాదండి. లక్ష యాభై వేల కోట్లతోని తెలంగాణ రాష్ట్రానికి ఓ విశ్వవిద్యాలయం తేలే, తెలంగాణ రాష్ట్రంలో ఒక నిర్మించలే, తెలంగాణలో ఒక ఏంది ఆసుపత్రులు కట్టలే, తెలంగాణలో ప్రాజెక్టులు కట్టలే, తెలంగాణకు సంబంధించిన వీళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు పదమూడు అంశాలు నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చలే. మరి పైసలన్నీ ఎవరి జేబులోకి పోయినాయి అధ్యక్ష? సమాధానం ఉన్నదా లేదు? నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇది వాస్తవమైన విషయం, తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా అర్థం కావాల్సిన విషయం. రైతు రుణమాఫీ, ధాన్యం కొనుగోళ్లపై నోరు మెదపలేరు. రైతు రుణమాఫీ అయిందా అనా? అయిందా అన్నా? అక్క అయిందా అన్నా? ఓ బాబా అయిందా? ఓ పిన్ని అయిందా? ఓ తాత అయిందా? ఓ అన్నలారా, అక్కలారా, చెల్లెలారా, తమ్ములారా అంటారు కదా రాజకీయ నాయకులు. నేను గట్లనే అడుగుతున్నా, అయిందా మీకు రుణమాఫీ? చేస్తారా వీళ్ళు? ఈ కాంగ్రెస్ వాళ్ళు చేస్తారా అంటున్నా. ఇగో ఇగో మీకు చెప్పారు కదా, ఇది ఇదేమైనా చేసి ఇవి ఏమైనా చేస్తారా అంటాను. మీకు ఆ నమ్మకాలు ఏమైనా ఉన్నాయా అంటున్నా. ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు వీటిని ఏమైనా అమలు చేస్తారు, అమలు అవుతుంది అనే ఆలోచనలు మీకు ఏమైనా ఉన్నాయా? రుణమాఫీ కాదు కదా, ఇక్కడ ఉన్న ముంతం తీసి అక్కడ కూడా పెట్టారు వీళ్ళు. ఏట్ల రాయిది అయినాడు కూట్ల రాయిది ఇస్తాడు అన్నట్టున్నది చూడు. ఈ కాంగ్రెస్ వాళ్ళ పాలన కూడా గట్లనే ఉంటుంది. ఇది ఇది రియాలిటీ, మీకు తెలియదు, ఇది వాస్తవమైన విషయం. ఎందుకు చెప్తున్నా అంటే ధాన్యం కొనుగోలు ఓ ఎన్ని అవస్థలు, వానాలు పడ్డాయి, కొట్టుకపోయినాయి, బోరాలు వేసిర్రు, పరదలు కప్పిర్రు, నానా అవస్థలు పడ్డారు, అంతా పని అయిపోయింది, ఏం చేయలే. ఇక చూడు, సర్కార్ నిర్లక్ష్యం కారణంగా పంటలు. ఇది వంద నేను ఏమని చెప్తున్నా అండి, నేను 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 చెప్తున్నా కదా, ఇగో ఆగురు ఒక్క నిమిషం, ఇది భారత రాజ్యాంగం కదా, సరే మీరే నమ్ముతారు, దీని మీద ఒట్టేసి చెప్తున్నా, మా తెలంగాణ రాజకీయ నాయకులకు ఈ తెలంగాణలో సాగునీటి ప్రా సాగునీటి ప్రాజెక్టుల మీద, ఇక్కడ నీళ్ల మీద, ఇక్కడ దాని మీద అవగాహన ఉన్నది అంటే నేను దేనికంటే దానుకుంటా. ఈ YRtv స్టూడియోని వదిలి జర్నలిజం నుండి శాశ్వతంగా పోతా. మరి వాళ్ళు రాజీనామా చేస్తారు అడుగు. ఏ సెంటర్ అయినా, ఏ బస్తీ అయినా, ఎక్కడైనా చర్చ పెడదాం. ఈ తెలంగాణలో మొత్తం ప్రాజెక్టులు ఎన్ని, ఈ తెలంగాణలో ఎన్ని లక్షల ఎకరాలు ఉన్నాయి, ఈ తెలంగాణలో ఎన్ని సాగునీరు కాలువలు ఉన్నాయి, ఎన్ని కెనాలు ఉన్నాయి, ఎన్ని రిజర్వాయర్లు ఉన్నాయి, దాంతో పాటు ఇక్కడ ఎన్ని టీఎంసీలు అవసరం, ఒక్కొక్క ప్రాజెక్టులో ఎన్నెన్ని టీఎంసీలు ఉన్నాయి, అవి ఎన్నెన్ని లక్షల ఎకరాలకు వారుతున్నాయి అని అడుగుర్రి. వీళ్ళ బొంద, వీళ్ళకి ఏం తెలుసు? ఏం తెలియదు. సబ్జెక్టు లేని సన్నాసులతో నేను మాట్లాడాలి, నాకు తెలుసది. నేను ఒక ఇరవై మందిని నాతో కాదు నా సన్నిహితులతో అడిగించిన, వాళ్ళకి వద్దొద్దు నాకు తెలియదు అంటున్నారు. నేను చెప్తున్నా కదా, అసెంబ్లీలో చర్చ ఎత్తకి దీని గురించి చేయాలి, నీళ్ళ గురించి. నీళ్ళ సబ్జెక్టు సున్నా, తెలంగాణ రాజకీయ నాయకులకు గుండు సున్నా, గుర్తుపెట్టుకోర్రు ఇది.
కొంతమందికే తెలుసు, అందరూ అంటలేను, కొంతమందికే తెలుసు. ఇక మిగతా వాళ్ళకి అంత సన్నాసులే, ఇక వాళ్ళకి ఏం తెలియదు. ఏడ దోసుకుందామా, ఏడ దాచుకుందామా, ఏం చేద్దామా, ఎవరిని కాటేద్దామా, ఎట్లా చేద్దామా, ఏం కథ, ఎవరిని బెదిరిద్దామా, గీ లంగ కథలు తప్ప మంచి కథలు లేవు. ఇది వాస్తవమైన విషయం, మీరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా ఇది నిజం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నీళ్లు పంటలు ఎందుకు ఎండుతాయండి నాకు అర్థం కాదు. బ్రహ్మాండం లాంటి ఏది కాళేశ్వరం ప్రాజెక్టు ఉన్నది, వారవ్వ అద్భుతంగా కట్టిల్లు, దాని దగ్గర పోయి నేను పరవశించిపోయిన వారవ్వ ఏం కట్టిండ్రా పోయి కేసీఆర్ అనుకున్నా. ఆ మేడిగడ్డ దగ్గరనే ఆ ఇసుక తోలుతా అలవరిని సన్నాసులు గిదెందుకు తోలుతుర్రా నాయన, మీ ఇసుక కావాలంటే గాడికి ఇంకా తక్కువ దూరం పోవచ్చు, దాని దగ్గర ఆ పిల్లర్ల దగ్గర కూలిన పిల్లర్ను మరమ్మతులు పక్కన పెట్టి దాని దగ్గరనే ఇసుక తోలుతారు. ఎందుకు కూలగొడతారా? ఎవల సొమ్ము? మీ ఇంట్లో సొమ్మ, మా ఇంట్లో సొమ్మ? ప్రజల సొమ్ము. నాలుగు కోట్ల మంది ప్రజల సొమ్మును అప్పనంగా కూడా అన్యాయం చేయబోతున్నది కాంగ్రెస్ పార్టీ. ఇది రియల్, ఇది నిజం, ఇది వాస్తవం. కాదంటే ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారిని, లేకపోతే మనందరం పోదాం వాడికి పోయి అక్కడ ప్రాజెక్టుకు సంబంధించి చూద్దాం. మేడిగడ్డ పిల్లర్ ఎక్కడైతే రిపేర్ చేయాలనో ఆ పిల్లర్కు దాదాపుగా రెండు మూడు మీటర్లు పది మీటర్లు ఉంటుంది కావచ్చు, బహుశా ఎగ్జాక్ట్గా నాకు తెలియదు కానీ పది మీటర్ ఓ మూడు మూడు లారీలు పడతాయి ఆ కరెక్ట్గా నిలువ పెడితే. ఆడ ఇసుక తోడుతున్నారండి, దాన్ని రిపేర్లు చేయండి. ఆ ప్రాజెక్టులు గోదావరి నెలలు ఆంధ్ర సముద్రం పాలైపోతున్నాయి, వాళ్ళ నీళ్లు తోడదాం, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు వంచుదాం అనేది ఉన్నదా? సూర్యాపేటలో అల్లాడిపోతుంటే జగదీష్ అన్న కన్నీళ్లు పెట్టుకున్నాడు. అటు పోతే మళ్ళీ ఎవరు మన ఎవరు హరీష్ రావును కేటీఆర్ పూర్తి స్థాయిలో కూడా ఆందోళన వ్యక్తం చేసిళ్ళు. అయ్యో బిడ్డలారా ఏమిరా ఈ గోస అన్నట్టు అయిపోయింది. నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాజకీయ నాయకులకు వాళ్ళకు తెలుసో లేదో, మరి వాళ్ళకు అవగాహన ఉందో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే చాలా క్లారిటీ చెప్తున్నా. ఇక్కడ ఒక విషయాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంది తెలుసా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పంటలు పూర్తి స్థాయిలో కూడా పంటలు వండాలన్నా పంటలు రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే రైతులు బాగుంటేనే ఇక్కడ ఏది సంపద సృష్టి కానీ ఇతరత్ర జరుగుతుంది, లేకపోతే ఏది జరగదనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక చూడండి, వీళ్ళకి ఏం అవసరం అండి, వీళ్ళు ఎందుకు ఆందోళన వ్యక్తం చేస్తారండి? ఈ పొద్దు పొద్దుగాల వీళ్ళకి వచ్చిన పా కారణమేంది? పోయి అసెంబ్లీలో ఏసీలలో సల్ల గుక్కోవచ్చు కదా. ప్రజల పక్షాన పోరాటం చేస్తాం, ప్రజలే ఊపిరి, ప్రజల అభివృద్ధే మా లక్ష్యం, ప్రజల ఎజెండా మా ఎజెండా. రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటది, ఎద్దు బాగుంటేనే అన్ని బాగుంటాయి. తెలంగాణ రాష్ట్రంలో ఎద్దేడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడదు అంటారు కదా. కాంగ్రెస్ సర్వనాశనం అయిపోతుంది. మీరు చూడరు, ఇక ఇక ఇగో చూడరు ఒకసారి.
రైతులు ఆత్మహత్య చేసుకుంటుంటే, పంటలు ఎండిపోతుంటే, పంటలు ఎండి రైతులు ఆత్మహత్య చేసుకుంటుంటే, పంటలు ఎండిపోయి రైతులు ఆత్మహత్య చేసుకుంటుంటే, ఇది కాలం తెచ్చిన కరువు కాదు, ఇది కాలం తెచ్చిన కరువు కాదు, ఇది కాలం తెచ్చిన కరువు కాదు. రైతులు ఆత్మహత్య చేసుకుంటుంటే రైతులు ఆత్మహత్య చేసుకుంటుంటే, పంటలు ఎండి రైతులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే, పంటలు ఎండి రైతులు ఆత్మహత్య చేసుకుంటుంటే
ఉండి కూడా పంటలు ఎండిపోతాయా? వర్షం ఉండి కూడా నీళ్లు పంటలు ఎండిపోతాయా? నీళ్లుండి పంటలు ఎండిపోతాయా? నీళ్లుండి పంటలు ఎండిపోతాయా? కాంగ్రెస్ పాపం, కాంగ్రెస్ పాపం, కాంగ్రెస్ పాపం, కాంగ్రెస్ పాపం. తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ తెచ్చిన కరువు, కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ తెచ్చిన కరువు, కాలం తెచ్చిన కరువు కాదు, కాలం తెచ్చిన.
చూసిల్లా, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలేమో ధర్నా చేస్తామంటే కాంగ్రెస్ వాళ్ళేమో పత్తకు కూడా కనవడు. అరే అక్కడ ఎమ్మెల్యేలకు ఫోన్ చేస్తే ఎమ్మెల్యేలు ఫోన్ ఎత్తారండి, నాకు అర్థం కాని విషయం. ఆ ఎమ్మెల్యేలకు ఫోన్ చేసి ఏమయ్యా బాబు ఎమ్మెల్యే గారు మీ నియోజకవర్గంలో పంటలు ఎండిపోతున్నాయా జర చూసుకోవయా అని ఫోన్ చేస్తే, ఏ ఎవరు YRTV రంజిత, ఏంది నీకు నేను సమాధానం చెప్పాలనా? ఎవరో సమాధానం చెప్తావు అనుకుంటాను, మీ ముఖ్యమంత్రికి సమాధానం చెప్తావు కానీ మా మాట వినాల్సిందే నువ్వు. మా జీతగాళ్ళు మీరంతా, మీరు ఏదో అనుకుంటున్నారు కానీ అంత సీన్ లేదు. మీకున్న సెక్యూరిటీ గార్డు కానీ, మీకున్న ఇంటెలిజెన్స్ వ్యవస్థ కానీ, మీకున్న కార్లు కానీ, మీకున్న ఏసీ బంగ్లాలు అంత రిపోర్ట్ వస్తుంది త్వరలోనే. అంతున్నది. సమయం సందర్భం చూసి దెబ్బ కొడతాను చూడు, భయంకరంగా ఉంటుంది అది. బాహుబలి దెబ్బ కంటే భయంకరంగా ఉంటుంది. ఈరోజు తెలంగాణ ప్రాంతంలో పంటలేండిపోతున్నాయని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలందరూ మొత్తుకొని అసెంబ్లీ సాక్షిగా నిరసన వ్యక్తం చేస్తుంటే ప్రభుత్వం నిమ్మకెత్తినట్టుగా నీరు అసలు దున్నపోతు మీద వానగొచ్చినట్టుగా తయారవుతుందండి. ఇదెక్కడి పరిపాలన అండి, నాకు అర్థం కాదు. సూర్యాపేట మండు టెండర్లలో భగభగ మండుతూ అక్కడ నీళ్లు లేక అల్లాడిపోతున్నాయి తండాలన్నీ కూడా, తెలుసా మీకు? సిరిసిల్ల దగ్గర ఎల్లారెడ్డి గూడెంలో పూర్తి స్థాయిలో నీళ్లు లేక అల్లాడిపోతున్నాయి. కరీంనగర్ దగ్గర కేశవపురానికి సంబంధించి నీళ్లు ఎండిపోతున్నాయి. ఏం చేస్తున్నారు? బ్రహ్మాండం లాంటి అక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు ఉన్నది, ఏడబోతున్నాయి నీళ్ళందరూ, నీళ్ళన్నీ ఏడబోతున్నాయని అడుగుతున్నాయి ఈరోజు. అరే తెలంగాణ ప్రాంత ప్రజలారా, ఈ పైసలన్నీ ఏం చేస్తున్నారు? నీళ్లు తోడి ఏమంటే అరే కళ్ళ ముంగట నీళ్లున్నాయి స్వామి, అవి తీసి కాళేశ్వరం ప్రాజెక్ట్ నుండి తోడి టీఎంసీలు తెలంగాణ ప్రాంతానికి పంపించమంటే ఎందుకు మీరు తోడతలేదా? గా మేడిగడ్డను పూర్తి స్థాయిలో ఒక పిల్లర్ గుంగింది, దాన్ని మరమ్మతులు చేయ, మళ్ళీ వానకాలం వస్తే పంచాయతీ ఎత్తానంటే చెయ్యం. ఏ బీఆర్ఎస్ పార్టీ తప్పు చేసింది, ఒకటి కూలుతుంది. అరే కూల్తా బాయ్ ఎవరికి రా నొప్పి, మీకా మాకా? నాకు అర్థమైతలేదు. ప్రభుత్వం అయినా ప్రజలమైనా పార్టీలైనా ఏదైనా అన్ని పక్కన పెట్టాలి. మనిషి మొత్తం డస్ట్బిన్ల పక్కకేరి. ఆడ తెలంగాణ ప్రజల యొక్క సొమ్ము అది, ప్రజల సొమ్ముతో కట్టిన ప్రాజెక్టులు అవి. ఆ ప్రాజెక్టు మీ ఇంటి పేరు మీదనో మీ తాతల ముత్తాతల పేర్ల మీద రుణాలు రాలే. తెలంగాణ ప్రాంతం అంటే నాలుగు కోట్ల మంది మీద ఇప్పుడు మా మీద అప్పులేదా? నా మీద అప్పులేదా? ఈ ప్రభుత్వం నా మీద అప్పు చేయలే? మూడు లక్షలు కట్టాలి నేను. ప్రతి పౌరుడు మూడు లక్షలు పుట్టబోయే బిడ్డ మీద కూడా అప్పు చేసింది కాంగ్రెస్ పార్టీ, తెలుసా మీకు ఇది? పోయినసారి మూడు లక్షలు ఉండే అది ఐదు లక్షలు అయింది అని అనుకుంటున్నా నేనైతే. అరే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నీళ్లుండి ఆగం చేస్తారండి, ఇంత ఘోరమా?
ఇక జీవోల సంగతి, ఈ జీవోలు వెబ్సైట్లో పెట్టలే అంటే ఆదివారం పని చేస్తలేదు, సోమవారం ఏంది అంటే ఉపవాసం ఉన్నది, మంగళవారం పనికిరాదు, గిట్ల గిట్ల తయారయ్యారు జీవోల సంగతి. గింత దారుణమా? హెచ్ఎండిఏ ఆస్తులను తాకట్టు పెట్టి అప్పులు తెచ్చిళ్ళు, ఆ పైసలు ఏం చేసిల్లో తెలియదు. యాభై వేల అప్పుల కోసం ఇప్పుడు తాపత్రయపడుతున్నారు. ఈ పైసలు ఏం చేస్తుర్రో నాకు అర్థమైతలేదు. అదేదో హైడ్రానా, హైడ్రా రంగనాథ్ ఉన్నది హైడ్రానే కదా, ఆ హైడ్రా పేరు చెప్పి అనిరుద్ధ్ అనిరుధ్ రెడ్డికి సంబంధించి ఆయన ఫోన్ చేస్తే ఏంది స్పందించకపోతే నువ్వు పోయి సిబిఐకి కంప్లైంట్ చేసుకో, ఈడీకి కంప్లైంట్ చేసుకో, నీ దగ్గర ఆధారాలు ఉంటే అంటాడు ఆయన. అరే వీళ్ళ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయని పేదోడు పొట్టగొట్టిల్లు పోయి ఏమన్నా పబ్లిక్ డొమైన్లో పెట్టిల్లా? నేను వెబ్సైట్లు మొత్తం ఎంకలా ఏడ దొరకలే నాకు. అరే.